హాయ్ అండి అందరికీ, welcome to Kiranmai's Kitchen. ఈరోజు బనానా చిప్స్ ఎలా చేయాలో చూద్దాం. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. రండి, ఇంకా లేట్ ఎందుకు. నేనైతే మా చెట్టు కాసిన బనానాస్ తీసుకున్నానండి. చాలా పచ్చిగా ఉండాలండి చిప్స్ చేయడానికి. ఇప్పుడు బనానాస్కి ఎడ్జెస్ కట్ చేసుకొని చేతులకి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా బనానాకి కాట్లుగా పెట్టుకొని దాని పొట్టు ఈ విధంగా ఒలిచేయండి. ఒలిచేసిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని పొట్టు ఒలిచిన అరటికాయలను తీసి ఆ గిన్నెలో వేసుకోండి. ఎందుకంటే బనానాస్ నల్లగా అవ్వకుండా ఉండడానికి. నేనైతే 4 అరటికాయలు తీసుకున్నానండి, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని నైఫ్తోని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత కట్ చేసిన బనానా ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకొని వీటిని బబుల్స్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న పసుపు, ఉప్పు నీళ్ళని 2 స్పూన్లు ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోండి. అంతే అండి. వీటిని తీసి ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోండి. టిష్యూ పేపర్ ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. అంతే అండి, టేస్టీగా క్రిస్పీగా ఉండే బనానా చిప్స్ రెడీ. చాలా టేస్టీగా ఉండే స్నాక్ ఐటమ్ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.